సద్గురు సచ్చిదానంద స్వరూపులైనటువంటి పరమ పవిత్రమైనటువంటి పాపాగ్ని నది తీరాన వెలసిన సద్గురువులు బ్రహ్మర్షి sripremanandaswami పాదపద్మాలకు నమస్కరించి ఈరోజు మనమెంతో పవిత్రంగా భావించేటువంటి పావన పాపాగ్ని నది తీరాన కొలువైనటువంటి శ్రీ ప్రేమానంద ఆశ్రమ తపోవనంలో విచ్చేసేటువంటి యావన్ మంది భక్తాదులకు నమస్సుమాంజలి. ఈ యొక్క ఈరోజు 6000 సంవత్సరాల క్రితం, 6000 సంవత్సరాల క్రితం గీతాచార్యుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి గీతోపదేశం చేసినటువంటి గీత, భగవద్గీత జయంతి సందర్భంగా మనమందరం ఇక్కడ కలిసి ఉన్నాం. ఈ యొక్క మహర్షి బ్రహ్మర్షి సద్గురువులు premanandaswami వారి అమృత వచనముల ద్వారా, వారి యొక్క బోధనల ద్వారా యావత్ సమాజం, హైందవ సమాజం హిందూ సనాతన ధర్మానికి కట్టుబడి మనమందరం ధర్మబద్ధంగా ఉండాలని ఆ మహానుభావుడు మనకు ప్రవచిస్తున్నాడు. వారి యొక్క బోధన వలన ప్రభావితమైనటువంటి చాలామంది వ్యక్తులు దుర్వ్యసనాలు మాని, మద్య మాంసం మాని, నైతిక విలువలకు కట్టుబడి ఈ యొక్క గండి క్షేత్ర శ్రీ వీరాంజనేయ స్వామి పాద పద్మాల వద్ద ఉన్నటువంటి ఈ యొక్క ప్రేమానందాశ్రమ తపోవనంలో మనమందరం వారి ద్వారా బోధనలతో పునీతులమవుతున్నాం. ఈ దేశం, ఈ ధర్మం చాలా గొప్పది. యావత్ భారతదేశం అసేతు హిమాచలం, కాశ్మీరం నుండి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు సమస్త భారతావనిలో తపోమునులు, మహర్షులు, సాధు సంతులు, యోగులు పుట్టిన పుణ్యభూమి, వేదభూమి, మన కర్మభూమి. ఈ భూమిలో ఈ యొక్క ప్రతి ఒక్క జీవిలో దైవత్వాన్ని, ఆ పరమాత్మ స్వరూపాన్ని చూసేటువంటి వ్యక్తులం మనం. మనము అజ్ఞానంధకారములో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఈ యొక్క చక్రాయపేట, వేంపల్లె ఈ యొక్క సుదూర ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తులకు జ్ఞానోపదేశ అమృతాన్ని పంచుతున్నటువంటి మహర్షి బ్రహ్మర్షి శ్రీ సచ్చిదానంద స్వరూపులైనటువంటి premanandaswami వారు మనకు అనేకమైనటువంటి బోధన ద్వారా నైతిక విలువలు, క్రమశిక్షణ, బుద్ధి, ధర్మము, జ్ఞానము అనేకటువంటి ప్రవచనాలు చేస్తూ మనకు జ్ఞానబోధ చేస్తున్నటువంటి ఆ మహర్షి గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.
ఎందుకనగా ఈరోజు చదువుకున్నటువంటి వ్యక్తులలో, యువతలో ఈ ధర్మం పట్ల అసహనం పెరిగి విదేశీ విధర్మాల పట్ల వ్యామోహితులై ఈ దేశాన్ని అస్థిరత్వం చేయడం కోసం, అల్లకొల్లోలం చేయడం కోసం, శాంతి భద్రతలు విఘాతం కలిగించడం కోసం కొన్ని కుట్రదారులు చేస్తున్నారు. ఆ కుట్రలకు తిప్పికొట్టడానికి నిరంతరం తపోజ్ఞానంలో ఉండి తపస్సు చేస్తూ ఈ పుణ్యభూమి, ఈ వేదభూమిలో ధర్మం నాలుగు పాదాల నడవాలి, శాంతి సమృద్ధిగా ఉండాలి, ధర్మ సంరక్షణ జరగడానికి ఆ మహానుభావుడు నిరంతరం ఆ యొక్క యోగ నిద్రలో ఉండి తపోధ్యానంతో మనకందరికీ పునీతులు చేస్తున్నటువంటి వారు ఈ యొక్క ప్రేమానంద స్వరూపులు. ఆ నడిచి వచ్చేటువంటి భగవత్ స్వరూపులు ఆ యొక్క ప్రేమానంద స్వరూపులు. వారికి మనం సర్వదా కృతజ్ఞతలు తెలియజేయాలి. ఈ దేశం పట్ల, ఈ ధర్మం పట్ల ఆ యొక్క గీతాచార్యుడు పాంచజన్యం శంఖారావం చేశాడు. పాంచజన్యం శంఖారావం అంటే పాపాలు ప్రాలదోలి దుర్మార్గాన్ని అంతం చేయడం కోసం పుట్టినటువంటి మహా వ్యక్తులు. సత్యాన్ని బోధించి సత్య ధర్మ బోధన చేస్తూ వేద విజ్ఞానాన్ని మనకు అందిస్తున్నటువంటి ఆ యొక్క గురుదేవు పూజ్యులు ఆ యొక్క మన బ్రహ్మర్షి ప్రేమానంద స్వరూపులు. మీరందరూ చాలా నాకంటే వయసులో పెద్దవారు, జ్ఞాన సంపన్నులు, మాతృమూర్తులు. ఇక్కడికి వచ్చేటంటే అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ దేశం ప్రపంచంలోకెల్లా గొప్ప భారతదేశం. భారతదేశం అంటే హిందూ ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాలు కలమెలిసినటువంటి యోగీశ్వరులు, ముని పుంగవులు, సాధు సంతులు, నదీ నదాలు, పర్వత ప్రాంతాలు, ఆ యొక్క మహాసముద్రాలు పుట్టినటువంటి ఈ యొక్క పుణ్యభూమిలో పుట్టడమే మన యొక్క పుణ్యం. అందుకనే ఈ యొక్క శ్రీరామచంద్రుడు ప్రవచించినటువంటి సత్యమేవ జయతే, సత్యం ఎక్కడున్నా గెలవాలి అనేటువంటి సత్యాన్ని ఆచరించాలని చెప్పినటువంటి యుగ పురుషుడు, ఆరాధ్య దైవం, మర్యాద పురుషోత్తముడు శ్రీరామచంద్రుడు పుట్టిన పుణ్యభూమి, వేదభూమి అయినటువంటి రామజన్మభూమిలో అయోధ్య దేవాలయం ఆ ప్రియతమ ప్రధానమంత్రి గారు వారి అమృతహస్తాలతో మనకందరికీ దాదాపు 78 సార్లు ఆ అయోధ్యలో దండయాత్రలు జరిగితే వాటినట్టిని ప్రతిఘటించి ధర్మస్వరూపుడైనటువంటి ధర్మరక్షణ కోసం శ్రమించి అయోధ్య ఈరోజు మనకు రామజన్మభూమి ఏర్పడింది. అదేవిధంగా కాశీ దివ్యమైన భవ్యమైన క్షేత్రం కాశీ. ఈరోజు అత్యంత అద్భుతంగా అక్కడ కాశీలో ఉంది. అందుకనే మన దేవక్షేత్రాలు, దైవక్షేత్రాలు, పీఠాధిపతులు, మునులు, పీఠాలు, ఆశ్రమాలను మనం గుర్తించాలి, గౌరవించాలి. ఇక్కడ కూడా మన ఈ యొక్క గండి క్షేత్రంలో అనేకమైనటువంటి ఆశ్రమాలు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి. ఆ యొక్క దేవాలయాల శాంతికి, అభివృద్ధికి వాటిని మనం ప్రక్షాళన చేసి దేవాలయంలో ధర్మబద్ధంగా, హేతుబద్ధంగా ఉండేటువంటి ఆశ్రమాలను, మఠాలను మనం గౌరవించాలి. మానవీయ ధర్మాన్ని పెట్టినటువంటి ఆచరించేటువంటి పురుషోత్తముడే ఆ శ్రీరాముడు. ఆంజనేయ స్వామి అతి శక్తి స్వరూపుడు, అతి శక్తి స్వరూపుడు, కోరిన వారికి వరాలు ఇచ్చేటువంటి ఈ యొక్క పాపాగ్ని నది అంత పవిత్రమైన క్షేత్రం మరి ఎక్కడా లేదు. ఈ యొక్క క్షేత్రం గొప్పది. అందులో గత 32 సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నటువంటి ఆ ప్రేమ స్వరూపులు, దయానిధి, మనకందరికీ బ్రహ్మజ్ఞానం బోధించే బ్రహ్మర్షి premanandaswami వారు అనేక మందికి భక్తి మార్గము, యోగ మార్గము, ధర్మము బోధిస్తూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు, ఇక్కడ ఆశ్రమవాసులు ఉన్నటువంటి ఈ స్వామీజీలందరూ కూడా సత్య సంకల్ప దీక్షతో ధర్మబద్ధంగా ధర్మాన్ని గురించి మాట్లాడుతూ మనకందరికీ ఇక్కడ మంచి వసతులు ఏర్పాటు చేసి ఒక ఎంతో ఒక భూతల స్వర్గంగా మనకు దిగి వచ్చినటువంటి, నడిచి వచ్చేటువంటి పరమేశ్వర స్వరూపుడే premanandaswami. చాలామంది అంత ఆయన వారు రాకమునుపు అసాంఘికంగా, అనాగరికంగా, భక్తి అంటే తెలియకుండా బీడీలు, సిగరెట్లు, మందు, గుట్కా, మద్యము, మాంసాలు తినేవాళ్ళు ఉన్నారు. వారు వచ్చిన తర్వాత వారి బోధనలు విని నైతిక విలువలకు కట్టుబడి చాలామంది యొక్క ఆ అలవాట్లకు దూరమై భక్తిభావంతో ప్రతిరోజు, ప్రతి సోమవారం వారు మనకు దర్శనమిస్తున్నాడు, మార్గదర్శనం చేస్తున్నాడు. అటువంటి మార్గదర్శనంలో ధర్మబద్ధంగా ఉన్నటువంటి పుణ్యమూర్తి ఇక్కడికి వచ్చారంటే మీరంతా భగవత్ స్వరూపులే, మీరందరూ కూడా భగవత్ స్వరూపులే, ధర్మజ్ఞానము కలిగినటువంటి వ్యక్తులే ఇంత దూరం వచ్చారంటే. కాబట్టి మనమందరం భారతీయులం, ధర్మగంగ బిందువులం, ధర్మాన్ని కాపాడే వాళ్ళం. విదేశీ ఇజాలైనటువంటి ఇస్లాం కానీ క్రైస్తవం కానీ మన ధర్మం పైన దాడి జరిపితే మనం ప్రతిఘటించాలి. దైవస్వరూపులైనటువంటి ఆలయాల పవిత్రతను ఎవరు కాపాడాలి? మన ధర్మాన్ని మనమే కాపాడాలి.
ఈరోజు అస్థిరత, అల్లకొల్లోలము, అభద్రతా భావనము, ఆంతరింగిక భద్రత విషయాల్లో పెనుమైనటువంటి దుర్మార్గం జరుగుతూ ఉంది. వాటినంతి రూపుమాపాలంటే ఆ మహర్షులు మరో వివేకానందుడే ఈ యొక్క ప్రేమానంద స్వరూపుడు. అతి చిన్న వయసులోనే ప్రపంచ దేశాల్లో హిందూ ధర్మ శంఖారావాన్ని పూరించినటువంటి మహాయోధుడు స్వామి వివేకానందుడు. అదేవిధంగా భగవత్ స్వరూపులైనటువంటి శంకర పీఠాధిపతులు, శంకరాచార్యులు, ధర్మాచార్యులు నడి నడి ప్రపంచమంతా నడియాడిన తిరగాడి గ్రామ గ్రామాల్లో కొండ కోణల్లో తిరిగి పల్లె పల్లెల్లో ధర్మాన్ని గురించి చెప్పినటువంటి ఆ భగవత్ స్వరూపులు అయినటువంటి ఈ వేదమూర్తులు, ఈ యొక్క పీఠాధిపతులు, గురుదేవులు ఉంటేనే మనకు జ్ఞానము, ధర్మమోక్షం. ఈ కర్మభూమి, ఈ వేదభూమిలో ధర్మాన్ని గురించి ధర్మము ఉద్ధరించడానికి వచ్చినటువంటి వ్యక్తులే వీరు. కాబట్టి వారిని మనం గౌరవించాలా, గుర్తించాలా. మన గ్రామాలలో, మన ప్రాంతాలలో కూడా సత్యము జరగాల, సనాతన ధర్మాన్ని కాపాడాలా. భారతీయ సనాతనం అంటే స్వదేశీ విధానం. భూమి మట్టి, ఈ భూమి ఈ మట్టి పరమ పవిత్రమైనది. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరియసి అని చెప్పాడు. శ్రీ లక్ష్మణుడు లంకను చూసిన తర్వాత తన అన్నగారైన శ్రీరామచంద్రునితో, అన్న అయోధ్యలో ఏముంది, మట్టి ఉంది, ఈ లంక హేమామయ హిమమండిత బంగారుతో శోభించిపోతుంది, ఇక్కడే ఉందామన్నా అన్నాడు. అంటే శ్రీరామచంద్రుడు చెప్పిన మాట, తమ్ముడా లక్ష్మణ, ఇది మట్టి అంట, ఇది బంగారుతో తులతూగుతున్న రత్న వజ్ర వైడూర్యాలతో ఇలరారుతున్న లంక, అది గొప్ప కాదు. మనం పుట్టిన పుణ్యభూమి జననీ జన్మభూమి ఇచ్చ స్వర్గాదపి కరియసి అని చెప్పినటువంటి వ్యక్తి శ్రీరామచంద్రుడు. అందుకే శ్రీరామచంద్రుడు 7 లక్షల గ్రామాల ప్రతి గ్రామములో రాముని పటం, రాముని గుడి లేనిదే లేదు. రాముడే మనకు ఆదర్శం, ధర్మమే మన జీవం, ఈ జీవనాడి. అందుకే ప్రపంచాలలో ఉండేటువంటి విదేశాలలో తల్లి తండ్రి గురువు దైవం లేదు. మనం ఏమంటాం? గురుదేవో భవ, తల్లి తండ్రులను అందరినీ గౌరవిస్తాం. అంది మనమందు మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ, అతిథి దేవో భవ. ఎవరైనా కాషాయస్త్ర ధరించి ధర్మస్వరూపులైన మన గ్రామాలకు వస్తే మనం చూస్తే నమస్కారం పెడతాం. ఎందుకు నమస్కారం పెడతాంటే ఈ మట్టి ఎట్లాంటిది. దీని గురించి ఒకసారి ఆంగ్లేయుడైనటువంటి అధికారి మెకాలే అనేటువంటి వ్యక్తి మన దేశంలో తిరిగేటప్పుడు ఒక బ్రాహ్మణ గురువును అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు పోయేటప్పుడు పాదాభివందనం చేశారు. అరే, ఈ దేశంలో గురు పరంపర ఉన్నది, ఈ భారతదేశంలో ధర్మం ఉంది, గురు పరంపర ఉంది, దేవాలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలు, ఇలా జయించాలంటే కష్టం అని చెప్పి మెకాలే తన విద్యా విధానంలో, ఆంగ్లేయుల యొక్క విద్యా విధానంలో భారతీయులలో విష బీజము నాటినటువంటి వ్యక్తులు. అందుకనే మాతృమూర్తులు కూడా చెప్తున్నాం, మన బిడ్డలకు మీరు మమ్మీ డాడీ అంటే లేకుంటే ఇంగ్లీష్ కాన్వెంట్లో చదివించండి.
చదువుకోవాల్సిందే, అన్ని భాషలు చదువుకోవాల్సిందే. అన్ని భాషలు చదువుకున్న తండ్రి, తల్లి, గురువు, దైవము, భక్తి ఉండాలి. ఈరోజు హలో అంటున్నారు, అది కాదు మన సంస్కృతి. కనపడిన వ్యక్తినే నమస్కారం మన సంస్కారం. నమస్కారం పెట్టి నమస్తే సర్వభూతేషు అని చెప్పేసి మనం సర్వభూతేషు ఈశ్వరనామం అంటాం. ప్రతి ఒక్క భూతములో, ప్రతి ఒక్క శరీరంలో, జీవములో పరమేశ్వర స్వరూపాన్ని చూసేదే మన భారతీయత. ఆ భారతీయత ధర్మాన్ని, ఆశ్రమ వాసాలను, ఋషి వాటికలను, ముని పుంగవులను, సాధు సంతులను, మఠాలను మనం గౌరవించాలి. ఈ విధంగా ఆ యొక్క స్వామి వచ్చేదానికి ఈ శ్రీకృష్ణ జయంతి సందర్భంగా ఆ భగవత్ స్వరూపం శ్రీకృష్ణుడు పాంచజన్యముతో మనకు అర్జునుడికి ఇచ్చేటువంటి సందేహం, అర్జునుడికి కాదు, యావత్ మానవాళి ప్రపంచానికి జ్ఞానబోధ చేసినటువంటి గీతాచార్యుడు శ్రీకృష్ణుడు. ఆ భగవద్గీత జయంతి, ఈ గీతా జయంతి రోజున మీకందరికీ శుభములు, ఐశ్వర్యం కలగాలని చెప్పి కోరుతూ, మనకు మరొక అతిథి ఉన్నాడు ఇక్కడ. ధర్మాన్ని గురించి చక్కగా భారతీయ జనతాను గురించి మాట్లాడే వ్యక్తి ఉన్నాడు. హరిని కూడా 2 నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ భగవత్ స్వరూపులైనటువంటి సాధు సంతులకు, ఆ brahmachari బ్రహ్మర్షి మహర్షి అయినటువంటి పూజ్యులు వారి పాదపద్మాలకు నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సద్గురు మహారాజ్ కి జై, ప్రేమానంద సద్గురు మహారాజ్ కి జై, సద్గురు ప్రేమానంద మహారాజ్ కి జై, సద్గురు ప్రేమానంద మహారాజ్ కి. అందరికీ నమస్కారం.